రైతులందరికీ నమస్కారం అండి. తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా వరి నాట్లు అయితే పూర్తి చేసుకున్నారు. నాట్లు వేసుకున్న తర్వాత పది నుంచి పదిహేను రోజుల్లోపు రెండో దఫా ఎరువులు కూడా వేసుకున్నారు. అలా రెండో దఫా ఎరువులు వేసి వారం నుంచి పది రోజులు గడిచిపోయాయి. ఎరువులు అమ్మిన షాపు ఓనర్ మొహం వెలిగిపోయింది, కానీ రైతు మొహం మాత్రం మాడిపోయింది. నాట్లు వేసిన రోజు ఎలా ఉందో పదిహేను రోజులు గడిచినా అలానే ఎర్రబడి అక్కడక్కడ వరి చనిపోతుంది. ఇక రెండో దఫా ఎరువులు వేయగానే పంట కోలుకొని పచ్చగా వస్తుందని రైతు ఆశపడ్డాడు. కానీ రెండో దఫా ఎరువులు వేసి వారం నుంచి పది రోజులు గడిచినా పంటలో ఎటువంటి మార్పు లేదు, ఒక్క పిలక కూడా పెరగలేదు, పైగా ఎరుపు ఎక్కువైంది. అన్ని డబ్బులు పెట్టి అంత కాస్ట్లీ ఎరువులు వేసినా పంట పొలంలో ఎటువంటి మార్పు రాకపోయేసరికి ఇక రైతుకేమో ఎరువులు అమ్మిన షాప్ అతని మీద డౌట్ వచ్చింది. అసలు షాప్ అతను పనిచేసే ఎరువులు ఇచ్చాడా లేకపోతే నకిలీ ఎరువులు ఇచ్చాడని రైతుకు పెద్ద దిగులు పట్టుకుంది. కానీ ఇక్కడ రైతులు గమనించాల్సింది ఏంటంటే అండి, ఇక మీరు ఎంత ఎరువులు వేసినా మీ పంట పొలంలో ఎరుపు పోలేదంటే అది మీ తప్పు కాదు, ఎరువులు అమ్మిన షాప్ అతని తప్పు కూడా కాదండి. ఇదంతా కూడా మన వాతావరణం ప్రాబ్లం అండి. ఎవరైతే నవంబర్ డిసెంబర్ నెలలో నాట్లు వేసుకున్నారో వారి పొలాలు మొత్తం మొగి పురుగు, అదేవిధంగా ఆకుచుట్టు పురుగు, ఇంకా అతిపెద్ద సమస్య అయిన జింకు లోప సమస్యలు అయితే తలెత్తాయి. ఈసారి వరి పంటను సూక్ష్మ పోషక లోపాలు, అదేవిధంగా తెగుళ్ళు, రోగాలు చుట్టుముట్టడానికి ప్రధాన కారణం అండి వాతావరణంలోని చలి, అదేవిధంగా పొగమంచు. జింకు లోప సమస్య తలెత్తినప్పుడు అండి మీరు ఎంత కాస్ట్లీ ఎరువులు వేసినా, ఇంకా పురుగు మందులు కొట్టినా, తెగుళ్ళు మందులు స్ప్రే చేసినా కూడా ఈ ఎరుపు అయితే పోదండి. ఇంకా ఈ జింకులోప సమస్య తలెత్తడానికి ప్రధాన కారణం ఈ చలి, అదేవిధంగా ఈ పొగమంచు. దీంతో పాటు భాస్వరం అధికంగా వేస్తే, అంటే ప్రతిసారి కూడా ఇరవై ఇరవై వేసిన ఈ యొక్క జింకులోప సమస్య తలెత్తుతుంది. అదేవిధంగా భూమి యొక్క పిహెచ్ వాల్యూ, ఉదజని వాల్యూ పెరిగినప్పుడు కూడా ఈ జింకులోప సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. ఇక పంట పంటల్లో జింకులోప సమస్య ఉన్నప్పుడు అండి మొక్క నాట్లు పెట్టిన రోజు ఎలాగా ఉందో అలాగే ఉంటుంది. అదేవిధంగా చుట్టుపక్కల పిలకలు వచ్చినా కూడా పిలకలు ఎత్తు పెరగక ఆకులన్నీ ముడుచుకుపోతాయి, ఆకులు అనేవి పొడుగ్గా రావు. అదేవిధంగా పంటలో కూడా పచ్చదనం బాగా తగ్గిపోతుంది. దూరం నుంచి చూసినప్పుడు ఆకులన్నీ పసుపు కలర్లోకి మారిపోయి ఆకుల మీద ఎర్రటి చారలు అయితే ఏర్పడతాయండి. ఇక క్రమంగా పిలకలు కూడా బాగా తగ్గిపోతాయి. పంట పెరుగుదల అనేది పూర్తిగా ఆగిపోతుంది. ఈ దశలో ఇలా కావడానికి ప్రధాన కారణం అండి జింకులోప సమస్య ఉన్నప్పుడు భూమిలో ఎటువంటి పోషకాలు ఉన్నా లేకపోతే మనం అందించినా కానీ మొక్క అయితే తీసుకోదండి. ఈ యొక్క జింకులోప సమస్య ఉన్నప్పుడు మొక్క ఈ పోషకాలను తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. కనుక వరి మొక్కకు పోషణ అందక ఇలా గిడసబారి ఎర్రబడిపోతుంది. వరి నాట్లు పూర్తయిన తర్వాత వారం నుండి పది రోజుల్లో పంట పచ్చబడిపోతే వెంటనే జింకులోపంగా భావించి నివారణ చర్యలు చేపట్టాలి. లేకపోతే జింకులోప సమస్య ముదిరితే అది పెను ప్రమాదంగా మారి పిలకల మీద ఎఫెక్ట్ పడే అవకాశం పుష్కలంగా ఉంటుంది.
ఈ జింకులోప సమస్య తొలి దశలో ఉండి ఆకుపచ్చదనం తగ్గి పంట దూరం నుంచి చూసినప్పుడు పసుపు రంగులో కనపడుతుంది. ఇటువంటప్పుడు మనకి చిలేటెడ్ జింక్ అయితే మార్కెట్లో దొరుకుతుందండి. దీన్ని ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇక జింకులోప సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు అంటే వరి మొక్కలన్నీ గిడసబారి ఆకుల్లో పెరుగుదల బాగా తగ్గిపోయి ఇక ఆకులపైన ఎర్రటి చారలు గనక కనపడితే హై కాన్సన్ట్రేటెడ్ జింక్ అయితే మనం స్ప్రే చేసుకోవాలండి. దీనికోసం ఎఫ్ఎంసి కంపెనీ నుంచి జినట్రా సెవెన్ హండ్రెడ్ అయితే మనకి మార్కెట్లో అందుబాటులో ఉంది. ఇందులో జింక్ ఆక్సైడ్ ముప్పై తొమ్మిది శాతం అయితే ఉంటుంది. ఇంత హై కాన్సన్ట్రేటెడ్ జింకు గనక మనం స్ప్రే చేసుకుంటే ఇక వరి పొలం అండి చాలా తొందరగా రికవరీ అవుతుందండి. మీరే గుర్తుపట్టలేనంత తేడా అయితే వస్తుంది. వరి పొలం చాలా పచ్చగా వచ్చి పిలకలు కూడా బాగా వస్తాయి. ఇంకా ఈ జెనట్రా సెవెన్ హండ్రెడ్ డోసు విషయానికి వస్తే ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు అండి. దీన్ని డిఏపిలో కానీ యూరియాలో కానీ కలుపుకొని చల్లుకోకూడదు. ఫ్రెండ్స్, ఈ జినట్రాకు సంబంధించి కానీ లేకపోతే ఈ యొక్క జింకు లోప సమస్యలకు సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.